ఈ వ్రతం చేసిన తర్వాత పంతులు గారు తులసితో, అమ్మ ఇప్పుడు మీరు కూడా ముత్తైదువుకి వాయనం ఇచ్చినట్లయితే మీ వ్రతం సంపూర్ణంగా పూర్తవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో తులసి మొదట విశాలాక్షి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు వాయనం తీసుకోండి అత్తయ్య గారు అని చెప్పి వాయనం ఇవ్వబోతూ ఉంటే, చిచి నీ చేతుల మీదుగా నేను వాయనం తీసుకోవడమా, తీసుకోను వెళ్ళు పక్కకి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత నీలిమ దగ్గరికి వెళ్ళి తులసి, అక్క ప్లీజ్ అక్క నువ్వైనా వాయనం తీసుకో అని చెప్పి అంటూ ఉంటే, లేదు తులసి నేను వాయనం తీసుకోను అని చెప్పి దూరంగా జరుగుతుంది. తర్వాత తులసి కీర్తి దగ్గరికి వచ్చి, వదిన నువ్వైనా వాయనం తీసుకో అని చెప్పి అంటూ ఉంటే, నువ్విచ్చే వాయనం నేను తీసుకోవాలా, లేదు నేను తీసుకోను అని చెప్పి కీర్తి దూరంగా వెళ్ళిపోతుంది. అలా ఎవరు వాయనం తీసుకోకపోవడంతో తులసి ఎంతగానో బాధపడుతూ అమ్మవారి దగ్గర మోకరిల్లి అమ్మవారికి దండం పెట్టుకుంటూ, ఒక్క ముత్తైదుకి వాయనం ఇచ్చినా సరే నా వ్రతం పూర్తవుతుంది, దయచేసి నువ్వే నాకు దారి చూపించు తల్లి అంటూ తులసి అమ్మవారిని వేడుకోవడంతో అప్పుడే జాను అక్క అంటూ ఇంట్లోకి వస్తుంది. జానుకి వాయనం ఇవ్వు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి ఎంతో సంతోషంగా జానుకి వాయనం ఇస్తూ ఉంటే, ఇస్తున్నమ్మ వాయనం అని తులసి అంటూ ఉంటే తన పైట కొంగులో వాయనాన్ని తీసుకుంటూ పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అలా తన వ్రతం సంపూర్ణంగా పూర్తవడంతో తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.